ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. I know you must be tired now. Me father సామాన్లు ఆ రూమ్లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను, just in case.
Welcome, welcome to AP Police Academy batch 2004.
Thank you sir.
మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను.
లైన్లో చూడడానికి.
వెరీ గుడ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర, పర్టికులర్ గా నీ దగ్గర. ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి, ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు. ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేట్టు కాల్చేస్తాడు. Parade సావధాన్. Good morning sir.
Good morning. ఏంటి?
Ring tone sir. Ring tone.
ఏ పాట?
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వర.
వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా?
సార్.
ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా?
తెలీదు సార్.
అయితే తెలుసుకో. ఈరోజంతా ఎండలో పరిగెత్తు, ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు.
Sir.
Go, take the gun and run. 3 నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు, ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఈ 3 నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే.